పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ మరోసారి పెళ్లి చేసుకున్నాడు. పాకిస్తాన్ యాక్టర్ సనా జావేద్ను వివాహమాడాడు. ఇండియన్ టెన్నిస్ లెజెండ్ సానియా మీర్జాకు విడాకులు ఇచ్చేశాడని రూమర్స్ వినిపిస్తున్న సమయంలో సనా జావేద్ను పెళ్లి చేసుకున్నట్టు ఎక్స్ వేదికగా మాలిక్ వెల్లడించాడు. పెళ్లి ఫోటోలతో పాటు "and we created you in pairs" అనే క్యాప్షన్ రాసుకొచ్చాడు. వీరిద్దరూ గత కొంతకాలంగా డేటింగ్లో ఉన్నట్టు రూమర్స్ వస్తున్నాయి. షోయబ్ మాలిక్, సానియా మీర్జా 2010లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ 2018లో ఓ కొడుకు కూడా పుట్టాడు. ఈ మధ్య వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నట్టు రూమర్స్ కూడా చక్కర్లు కొడుతున్నాయి. దానికి తగ్గట్టుగానే బుధవారం సానియా మీర్జా ఇన్స్టాగ్రామ్లో ఓ క్రిప్టిక్ స్టోరీ షేర్ చేసింది. పెళ్లి, విడాకులు రెండూ కష్టమే, ఒబేసిటీ, ఫిట్నెస్ రెండూ కష్టమే, ఇలా అనేక ఉదాహరణలు చెప్తూ జీవితం ఎప్పుడూ సులభంగా ఉండదని, కష్టంగానే ఉంటుందని, కానీ ఎలాంటి కష్టమో మనం తెలివిగా ఎంచుకోవాలని స్టోరీలో పేర్కొంది. అప్పటి నుంచే విడాకుల రూమర్స్ ఎక్కువయ్యాయి. షోయబ్ మాలిక్కు అధికారికంగా ఇది రెండో వివాహం. కానీ సానియా కన్నా ముందే ayesha siddiqui అనే అమ్మాయిని పెళ్లాడినట్టు వార్తలు ఉన్నాయి. కానీ షోయబ్ ఎప్పటికప్పుడు దాన్ని ఖండిస్తూ వచ్చాడు.